ఈ నెల అక్టోబర్ 23వ తేదీన గురువారం రోజున భగినీ హస్తభోజనం వచ్చింది. కార్తీక మాసం రెండవ రోజు కార్తీక శుద్ధ విదియ నాడు భగినీ హస్తభోజనం జరుపుకోవాలని. భగినీ హస్తభోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ యొక్క అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైనటువంటి భోజనాన్ని పెట్టాలి. దీనినే భగినీ హస్తభోజనం అంటారు. భగిని అంటే సోదరి, సోదరి చేతుల మీదుగా భోజనం వడ్డిస్తే దాన్ని భగిని హస్తభోజనం అంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసం రెండవ రోజున భగిని హస్తభోజనం నాడు ఎలాంటి విధి విధానాలని పాటించాలి, అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేయండి. మన పురాణాల ప్రకారం యమధర్మరాజు చెల్లెలి పేరు యమునాదేవి. యమునాదేవికి వివాహమైన తర్వాత తన అన్నయ్యను తన ఇంటికి రమ్మని ఎన్నోసార్లు పిలిచింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయాడు. చివరికి ఈ కార్తీక మాసంలో విదియ నాడు యమధర్మరాజు యమునాదేవి ఇంటికి వెళ్తాడు. తన అన్నయ్య ఇంటికి వచ్చాడని యమునాదేవి ఎంతో సంతోషించి యమధర్మరాజుకు ఇష్టమైన భోజనాన్ని వండిపెట్టింది. యమునాదేవి వడ్డించిన భోజనాన్ని యమధర్మరాజు సంతోషంగా తిన్నాడు. ఆ తర్వాత తన చెల్లెలిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు యమునాదేవి ఈ విధంగా యమధర్మరాజును కోరుకుంటుంది. కార్తీక మాసంలో వచ్చే రెండవ రోజు అంటే కార్తీక శుద్ధ విదియ నాడు భూలోకంలో ఉన్న అన్నదమ్ములందరూ తమ అక్కా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా భోజనం చేయాలని, అలా భోజనం చేసిన అన్నదమ్ములకు అలాగే భోజనం వడ్డించిన అక్కా చెల్లెళ్లకు ఆయురారోగ్యాలు సిరి సంపదలు ప్రసాదించమని యమునాదేవి వరమడిగింది. అప్పుడు తన అన్నగారైనటువంటి యమధర్మరాజు సంతోషించి తథాస్తు అని వరం ఇచ్చాడు. ఎవరైతే ఈ భగిని హస్తభోజనాన్ని జరుపుకుంటారో అలాంటి వారికి అపమృత్యు దోషాలు లేకుండా ఉంటాయని, భోజనం వడ్డించిన అక్కా చెల్లెళ్ళు ఎప్పుడూ సౌభాగ్యవతిగా ఉంటుందని వరాలు ఇచ్చాడు. ఇక అప్పటి నుండి కార్తీక మాసం రెండవ రోజున ఈ భగిని హస్తభోజనం జరుపుకోవాలని ఒక ఆచారం ఏర్పడింది. కాబట్టి ఇంతటి పవిత్రమైన భగిని హస్తభోజనం రోజున అంటే అక్టోబర్ 23వ తేదీన ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి.
వివాహమైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ప్రేమగా ఇంటికి ఆహ్వానించండి. సొంత అన్నదమ్ములు లేనటువంటి వారు మీరు ఎవరైతే అన్నదమ్ములలాగా భావిస్తారో అలాంటి వారిని ఇంటికి ఆహ్వానించి భోజనం పెట్టవచ్చు. మధ్యాహ్నం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ భోజనానికి ఆహ్వానించండి. ఇంటికి వచ్చే అన్నదమ్ములు తమ సోదరికి ఏదైనా బహుమతి తీసుకురావాలి. ఇక ఆడపిల్లలందరూ స్నానం చేసి మీ సోదరులకు ఇష్టమైన భోజనాన్ని వండి సిద్ధం చేసుకోండి. బయట నుండి ఆహారం తీసుకురాకూడదు. స్వయంగా అక్క చెల్లెళ్ళు వండిన భోజనాన్ని అన్నదమ్ములకు వడ్డించాలి. అయితే భోజనం వడ్డించే ముందు మీ అన్నదమ్ములకు ఇంటికి రాగానే ముందుగా వారికి కుంకుమ బొట్టు పెట్టి హారతి ఇచ్చి ఏదైనా మిఠాయి తినిపించి అక్క చెల్లెళ్ళు తమ సోదరులను ఆశీర్వదించాలి. అలాగే అన్నదమ్ములు ప్రతి ఒక్కరూ తమ సోదరికి బహుమతిగా పసుపు కుంకుమలు, గాజులు అలాగే చీరను తీసుకువెళ్ళి బహుమతిగా ఇస్తే మీ సోదరి మాంగళ్య బలం పెరుగుతుంది. తను ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగానే జీవిస్తుంది. ఇది సాక్షాత్తు యమధర్మరాజు ఇచ్చిన ఒక అద్భుతమైనటువంటి వరం. ఈ విధంగా హారతి ఇచ్చి మీ అన్నదమ్ములకు ఇష్టమైన ఆహారాన్ని స్వయంగా మీ చేతుల మీదుగా వడ్డించండి. అరటి ఆకుపైన లేదా ఒక విస్తరాకును వేసి ముందుగా ఏదైనా తీపి పదార్థం వడ్డించి తర్వాత 2 రకాల కూరలు, పప్పు అలాగే పచ్చడి వేసి తర్వాత అన్నం వడ్డించండి. పెరుగు కూడా తప్పనిసరిగా ఉండాలి. కంచం కుడివైపున మంచినీళ్లు పెట్టండి. ఈ విధంగా భోజనం వడ్డించాలి. అన్నదమ్ములు భోజనం తిన్న తర్వాత విస్తరాకును మడవకూడదు. ఆ ఎంగిలి విస్తరాకును అక్క చెల్లెళ్ళు మాత్రమే తీయాలి. ఎందుకంటే ఎంగిలి విస్తరాకు తీస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని, అన్నదాతకు కూడా అంత పుణ్యం రాదని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే మీ అన్నదమ్ములు భోజనం తినే ముందు తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రంగా చేసుకోవాలి. అలాగే తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ కూర్చొని భోజనం చేయాలి. భోజనం చేసేవారు మధ్యలో లేవకూడదు. సొట్టలు ఉన్న కంచంలో భోజనం వడ్డించకూడదు. అయితే భోజనం చేసే అన్నదమ్ములు పొరపాటున కూడా నిలబడి భోజనం చేయకూడదు. అలాగే అన్నం తినేటప్పుడు వంట బాగోలేదని, ఉప్పు కారాలు తక్కువయ్యాయని అనకూడదు. మరీ ముఖ్యంగా ఒడిలో కంచం పెట్టుకొని భోజనం చేయకూడదు. అలాగే మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. నేలపైన ఒక చాప వేసి ఆ చాప పైన కూర్చొని భోజనం చేయాలి. ఈ విధంగా ఈ భగిని హస్త భోజనం రోజు పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ సోదరులను ప్రేమగా భోజనం పెట్టండి. ఈ కుటుంబం మొత్తానికి మీకు మంచి జరుగుతుంది. మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇక ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం.
కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయాలి. అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక మాసంలో వచ్చే కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. తద్వారా ఈ కార్తీక మాసం అంతా పూజలు చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి కార్తీక సోమవారం రోజున తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ప్రతి కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి శివాలయాల్లో దీపాలు వెలిగించండి. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు కార్తీక పౌర్ణమి రోజులు తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఈ 3 రోజులు చాలా పవిత్రమైనవి. నవంబర్ 1వ తేదీ కార్తీక ఏకాదశి వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటాడు. కాబట్టి నవంబర్ 1వ తేదీ కార్తీక ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించాలి. ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళండి. అలాగే నవంబర్ 2వ తేదీ క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి రోజు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. తులసి కోటను లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కను విష్ణుమూర్తిగా భావించి వివాహం చేస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కోటలో ఉసిరి కొమ్మ పెట్టి తులసి కోటలో నెయ్యి దీపాలు వెలిగించి పూజ చేసుకోండి. ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అని అంటారు. అక్టోబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేసి 365 వత్తులతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా దీపారాధన చేసినంత ఫలితం దక్కుతుంది. ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన రోజుల్లో తప్పనిసరిగా పూజ చేసుకోండి. అలాగే మన పురాణాల ప్రకారం ఈ కార్తీక మాసం నెల రోజులు నది స్నానాలు చేయాలట. కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రతిరోజు నది స్నానాలు చేయటం కుదరదు. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు నీటిలో కొంచెం పసుపు వేసుకుని పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇక ఈ నెలలో చేసే ఉపవాసాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి కార్తీక సోమవారం స్త్రీలు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజున ఆడవారు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుందట. అక్టోబర్ 30వ తేదీన కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ శివుణ్ణి పూజించి ఉదయమంతా ఉపవాసం ఉండి శివాలయాల్లో దీపాలు వెలిగించండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ నెలలో చేసే వనభోజనాలకు ఇంకా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ కుటుంబం అంతా కలిసి వనభోజనాలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని నమ్మకం.
అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా బ్రాహ్మణులకు దీపాదానం చెయ్యాలి. అన్నదానం చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో అంతే పుణ్య ఫలితం దీపాదానం చేస్తే దక్కుతుంది. ఇక ఈ కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ 20వ తారీఖున పోలీస్ స్వర్గంగా జరుపుకుంటారు. ఈ పోలీస్ స్వర్గంగా వర్గం రోజున నదుల్లో దీపాలు వదలాలి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో దీపాలు వదిలితే ఈ కార్తీక మాసంలో చేసిన పూజలకు, ఉపవాసాలకు సంపూర్ణ పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.